Welcome to Mega nine T V. Eluru జిల్లాలో సంతాన ప్రాప్తిరస్తు సినిమా బృందం ఏలూరులో సందడి చేశారు. పడమర వీధి జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం విమాక్స్ థియేటర్లో ప్రేక్షకులతో కలిసి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా అభిమానులు పోటీపడి మరీ హీరో విక్రాంత్ మరియు హీరోయిన్ చాందినీ చౌదరితో సెల్ఫీ దిగారు. అనంతరం movie team సంతాన ప్రాప్తిరస్తు సినిమాను విజయవంతం చేసిన అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్, ఎమోషన్ అన్ని ఉంటాయి. ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూడొచ్చు. ఇప్పుడు ఎంతవరకు చూసారు సినిమా? ఇంటర్ ఇంటర్వెల్ అయిందా? వెన్నెల కిషోర్ వచ్చాడా? నవ్వారా?
ఫుల్గా నవ్వామండి, ఫుల్ బాగుంటుంది అనుకున్నాం కానీ చిన్న చాలా బాగుంది.
నేను ఇప్పుడు దాకా చూసిన ఒక ఎక్కువ, క్లైమాక్స్ ఇంకా ఎక్కువ.
మా సినిమా పిల్లలకి హాయ్, పిల్లలు, యూత్, ఫ్యామిలీ అందరికీ కంప్లీట్ గా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమా ఇది. ఇప్పుడే గంగానమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఇంటర్వెల్ టైం కి క్యాచ్ చేసాం మిమ్మల్ని. మిగి- మిగిలిన సినిమా ఇంకా బాగుంటది. ఫస్ట్ హాఫ్ కన్నా ఇంకా బాగుంటది సెకండ్ హాఫ్. మీకు తప్పకుండా నచ్చుద్దని మాకు నమ్మకం ఉంది. అండ్ మీకు నచ్చితే మిగతా వాళ్ళని తీసుకుని రావాలి. ఏలూరులో అస్సలు తగ్గకూడదు.
ఏలూరులో ఉన్న ప్రతి బ్రదర్, ప్రతి సిస్టర్, ప్రతి ఫ్యామిలీ అందరూ రావాలి థియేటర్కి. తీసుకొస్తారా?
ఏలూరులోని చాలా మంచి రెస్పాన్స్. థియేటర్లో ఇంటర్వెల్ టైం కల్లా వెళ్ళాము. ఫస్ట్ హాఫ్కి చాలా ఎక్సైట్మెంట్ అండ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ అందరూ అందరూ కనిపిస్తున్నారు నాకు, చిన్నపిల్లలతో సహా. ఇలా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి చూడాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. అది ఈ రోజు లైవ్లో ఇలా థియేటర్లో కనిపించేటప్పటికి చాలా ఆనందంగా ఉంది.
ఈ మూవీని ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ చూపించండి. ఇది చూపించాల్సిన సినిమా. సొసైటీలో ఉన్న ఒక ఇష్యూని తీసుకొని చాలా బాగా అడ్రస్ చేసిన సినిమా. సో కంపల్సరీగా మీరు అందరిని తీసుకొచ్చి ఈ సినిమాని చూపించండి. మా ఏపీ టూర్ ఇక్కడి నుంచి మేము మళ్ళీ కాకినాడ, రాజమండ్రి, ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఒకటే యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్. థియేటర్స్ అన్ని ఫుల్. అండ్ చూసిన వాళ్ళందరూ అన్న నాకు మూవీ చాలా నచ్చింది అందరూ అన్- చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా మేము వన్ అండ్ హాఫ్ ఇయర్గా పడిన మా వర్క్ అంతా ఒక్కసారిగా తీరిపోయింది, మా భారం అంతా అన్నట్టు అనిపించింది.